కృష్ణా జిల్లాలో మొత్తం 32 CNG స్టేషన్లు ఏర్పాటు చేయడంతో పాటు పలు ప్రాంతాల్లో గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా పైప్డ్ నేచురల్ గ్యాస్ సరఫరా చేస్తున్నామంటున్నారు Megha Gas general manager Ravi Kiran.
మనం కృష్ణా జిల్లాలోని ఇతర ప్రాంతాలకు ఇక్కడ నుంచి Gas సరఫరా చేయటం అనేది జరుగుతుంది. ప్రస్తుతం ఈ మదర్ స్టేషన్ ద్వారా ఏదైతే రిమైనింగ్ CNG స్టేషన్స్ ఉన్నాయో ఆ CNG స్టేషన్స్ అన్నిటికీ త్రూ మొబైల్ క్యాస్కెట్స్ ద్వారా Gas సప్లై అనేది జరుగుతుంది. అలానే మనకి ఇంకా ఈ CGD కృష్ణా పరిధిలో ఇంకో 2 నెంబర్స్ మదర్ స్టేషన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి సెకండ్ వన్ వచ్చేసరికి నున్నలో ఉన్నది, and third one mother station వచ్చేసరికి యనమలకుదురులో ఉన్నది. అండ్ అలాగే మనం CGD కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం పరిధిలో 32 CNG స్టేషన్లు అనేది ఆపరేట్ చేస్తున్నాం. ఈ 32 CNG స్టేషన్ల ద్వారా ప్రతిరోజు 10,000కు పైగా CNG వాహనాలకు Gas సరఫరా చేయడం అనేది జరుగుతుంది.
త్వరలోనే జిల్లాలో పలు ప్రాంతాల్లో వాహనదారులకు నిరంతరం కాలుష్యరహితమైన గ్రీన్ ఇంధనాన్ని సరఫరా చేసేలా మరిన్ని CNG స్టేషన్లు ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నామంటున్నారు.